హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Straight Information. ఈ వీడియోలో మనం పెన్షన్ రీవెరిఫికేషన్కి సంబంధించి ప్రీవియస్గా మనం రెండు వీడియోలు చేయడం అయితే జరిగింది కదండి. ఇప్పుడు ఏదైతే రీవెరిఫికేషన్కి అటెండ్ అయ్యి ఉన్నారో, అటెండ్ అయిన వాళ్ళలో ఎవరికైతే సదరం సర్టిఫికేట్, సదరం ఐడి రిజెక్ట్ అయ్యిందో ఆ రిజెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా నోటీసులు అనేవి సర్వ్ చేస్తున్నారండి. ఎవరైతే యాక్సెప్ట్ అయ్యి ఉన్నాయో యాక్సెప్ట్ అయిన సర్టిఫికేట్స్లో కొత్త డేట్స్, కొత్త పర్సంటేజ్లతో మీకు అయిన సర్టిఫికేట్స్ డౌన్లోడ్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీకు సచివాలయ సిబ్బంది అనేవాళ్ళు మీకు డిజిటల్ ఎక్నాలజ్మెంట్ తీసుకొని ఈ సర్టిఫికేట్స్ అనేవి మీకు ఇష్యూ చేస్తున్నారు. ఎవరికైతే రిజెక్ట్ అయిందో రిజెక్ట్ అయిన వాళ్ళకి కూడా నోటీసులు అనేవి సర్వ్ చేస్తున్నారండి. ఆ నోటీసులు ఏముందంటే, మీరు ఏదైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఆ పెన్షన్ తీసుకోవడానికి గల అంగవైకల్యానికి సంబంధించిన పర్సంటేజ్ అనేది తక్కువ ఉండడం వల్ల మీ పెన్షన్ అనేది రిజెక్ట్ అయిందని చెప్పేసి ఒక నోటీస్ అనేది సర్వ్ చేసి మీకు నోటీసులు అనేవి సర్వ్ చేస్తున్నారండి. ఇలా ఎవరైతే ఉండున్నారో వీరు ఎలిజిబుల్ అయినప్పటికి కూడా మీకు సంబంధించిన సదరం సర్టిఫికేట్ కానీ సదరం ఐడి కానీ రిజెక్ట్ అయితే మీకు మరొక అవకాశం అయితే ప్రభుత్వం వారు కల్పించారండి. ఎవరైతే జెన్యున్ అయ్యుండి మీకు సంబంధించిన సదరం సర్టిఫికేట్ ఐడి కూడా రిజెక్ట్ అయితే మాత్రం మీరు అప్పీల్ పెట్టుకునే అవకాశం ప్రభుత్వం వారు కల్పించారండి. మీకు నోటీసులు అనేవి ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపు మీకు జారీ చేయమని, ఇష్యూ చేయమని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయండి. మీకు నోటీస్ ఎప్పుడైతే అందిందో అందినప్పటి కాడి నుంచి ముప్పై రోజుల లోపు మీరు ఈ అప్పీల్ అనేది పెట్టుకోవచ్చు. ఈ అప్పీల్ ఎలా పెట్టుకోవాలంటే, మీరు మొదటగా మీకు సంబంధించిన ఏరియా హాస్పిటల్లో లైక్ కేజీహెచ్ కానీ, జీజీహెచ్ కానీ, వంద పడకల హాస్పిటల్ కానీ ఇలా హాస్పిటల్స్ ఉంటాయి కదండి. మీరు ఇదివరకు ఆల్రెడీ సదరం సర్టిఫికేట్ సంబంధించి అటెండ్ అయ్యే ఉంటారు, రీవెరిఫికేషన్ కూడా అటెండ్ అయ్యే ఉంటారు. ఇలాంటి హాస్పిటల్కి మీరు మీ దగ్గర ప్రస్తుతానికి ఉన్న సదరం సర్టిఫికేట్ ఏదైతే డిజిటల్ సర్టిఫికేట్ ఉందో ఈ సదరం సర్టిఫికేట్ పాతది, అది మెడికల్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే మెడికల్ రిపోర్ట్స్, చాలామందిగా ఓల్డ్గా మాన్యువల్గా రాసి ఫోటో అంటించి మాన్యువల్గా రాసిన సర్టిఫికేట్స్ కూడా ఉంటాయి. ఇవి ఏవైతే ఉన్నాయో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీకు సంబంధించి దగ్గరలో ఉన్న ఏరియా హాస్పిటల్గా మీరు పట్టుకెళ్ళగలిగితే వాళ్ళు సదరం సంబంధించిన ఏదైతే ప్రొఫార్మ్ ఉందో ఆ ప్రొఫార్మ్లో మీకు సంబంధించిన పర్సంటేజ్ ఏమైనా జెన్యున్గా ఉండుంటే వాళ్ళు రికమెండ్ చేస్తే ఆ ఏదైతే లెటర్ ఉందో ఆ లెటర్ని తీసుకొని వస్తే విలేజ్లో అయితే మీరు ఎంపీడీఓ గారి లాగిన్లో, అర్బన్కి వచ్చేటప్పటికి జోనల్ కమిషనర్ కానీ మున్సిపల్ కమిషనర్ గారి లాగిన్లో కానీ మీరు స్లాట్ అనేది అప్పీల్ అనేది పెట్టుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారండి. ఇది ఏదైతే ఈ సర్టిఫికేట్స్ పట్టుకొని వస్తారో మీరు అప్లై చేసుకుంటే మీకు ఒక స్లాట్ అనేది అలాట్ అవుతుంది. అలాట్ అయిన తర్వాత మీరు ఎక్కడికైతే మీకు ఏ హాస్పిటల్కి అయితే వాళ్ళు ఇవ్వడం జరిగిందో ఆ హాస్పిటల్కి మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. డేట్ అవన్నీ అనౌన్స్ చేస్తారు. ఏ హాస్పిటల్కి వెళ్ళాలని కూడా మళ్ళీ మీకు అగైన్ నోటీస్ అనేది ఇస్తారు. ఆ నోటీస్ని పట్టుకొని మీరు సంబంధిత ఆ హాస్పిటల్కి మీరు అటెండ్ అయితే అగైన్ మీకు వెరిఫికేషన్ అనేది చేస్తారండి. ఈ వెరిఫికేషన్లో మీ అప్లికేషన్ కానీ మీ అది ఏదైతే ఉందో అప్లికేషన్ యాక్సెప్ట్ అయితే మీకు ఎంత పర్సెంటేజ్ అయితే ఇవ్వబడిందో ఆ పర్సెంటేజ్తో కొత్త సదరం సర్టిఫికేట్, కొత్త ఐడి కూడా మీకు జనరేట్ అవుతుందండి. రిజెక్ట్ అయితే ఇంకా అక్కడితో రిజెక్ట్ అయిపోతుంది. అప్పుడు మీకు వచ్చిన పర్సెంటేజ్ బట్టి నలభై నుంచి ఎనభై శాతం లోపు ఉంటే ఆరు వేలు పెన్షన్ అంటే ఎనభై శాతం కానీ దాటితే పదిహేను వేలు పెన్షన్ మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఫార్టీ కానీ తక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంకా ఇన్ఎలిజిబుల్ అండి, దానికి ఇంక చేసేది ఏదీ లేదు. ఈ రకంగా ప్రస్తుతానికి మనకు అవకాశం ఉంది. మీరు మొదటగా ఏరియా హాస్పిటల్ సంప్రదించండి. అక్కడి నుంచి medical reports, manual medical reports తీసుకోండి. ఆ మాన్యువల్ మెడికల్ రిపోర్ట్స్ నుంచి సంబంధిత ఎంపీడీఓ, జెడ్సీ గారి లాగిన్లో మీరు ఎప్పిల్కి స్లాట్ అనేది బుక్ చేసుకోండి. స్లాట్ బుక్ అయిన తర్వాత హాస్పిటల్కి అటెండ్ అవుతారు. అటెండ్ అయిన తర్వాత యాక్సెప్ట్, రిజెక్ట్ అనేది తేలుతుంది. దీన్ని బట్టి మీరు అగైన్ సదరం సర్టిఫికేట్ పొందే అవకాశం అయితే ఉందండి. ఇది ముప్పై రోజుల్లోపు మీకు నోటీస్ అనేది ముప్పై రోజుల్లోపు మాత్రమే చేసుకునే అవకాశం అయితే కల్పించారండి. ఇది పెన్షన్కి సంబంధించిన అప్పీల్కి సంబంధించిన అప్డేట్ అండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. అల- అలాగే కామెంట్లో పిన్ చేసి కూడా ఉంచుతున్నానండి. కొంచెం చదివే ప్రయత్నం అయితే చేయండి, మీకు కంప్లీట్గా అర్థమయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే అండి, thank you.